హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో DSC కోసం నిరీక్షణ ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా andhrapradesh తెలంగాణ రాష్ట్రంలో అయితే మన DSC జరిగిపోయింది. ముఖ్యంగా నష్టపోయింది andhrapradesh పిల్లలు. గత ప్రభుత్వంలో నష్టపడుతున్నారు, ఈ ప్రభుత్వంలో కూడా నష్టపోతున్నారు. అయితే నేను ఇది చెప్పబోయే ముందు మీరందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ anupublication ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా టెస్టులు రాయండి, నెంబర్ ఆఫ్ టెస్టులు, నెంబర్ ఆఫ్ టెస్టులు, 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 టెస్టులు. మీరందరూ ఒకసారి anupublication అప్రోచ్ అయితే బాగా చదివేవాడికి, చదవనోడికి నేను చెప్పలేను, కానీ బాగా చదివి నాకు ఉద్యోగం కావాలి అన్నవాడికి ఉద్యోగం గ్యారంటీ. ఆ విధమైనటువంటి కంటెంట్, ఆ విధమైనటువంటి పేపర్ మేము ఇచ్చేటటువంటి పేపర్ చూడండి ఒకసారి ఎట్లా వడబోసి ఎలా ఉంటుందో paper. We are the subject experts అబ్బా, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్. మాకు టీము, నా కింద పనిచేసేటటువంటి టీము కానీ ఏదైనా కానీ పేపర్ అద్భుతంగా చిత్రీకరిస్తారన్నమాట. అద్భుతంగా మేము చేసి ఇచ్చేటటువంటి పేపరు మీరు రాస్తే మొత్తం సబ్జెక్ట్ దరిదాపుగా ఒక్కొక్క పేపర్కి 25% సబ్జెక్ట్ వచ్చినట్టే మీకు. మేము ఇచ్చేటటువంటి ఒక బిట్టు మిగిలినటువంటి వాళ్ళకి బిట్లు 10, మిగిలిన బయట వాళ్ళతో 10 బిట్లు సమానం, 10 బిట్లు సమానం. ఆ విధమైన నీట్ జేఈ మెయిన్స్ లెవెల్లో మా బిట్టు ఉంటుంది టెక్స్ట్ బుక్ ఓరియంటేషన్లో. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా చదవండి, లైక్ చేయండి. ఎన్ని లైక్లు పడితే నాకు అంత బూస్ట్ అవుతుంది వీడియో. ఎస్, నేను I want expect at least 200 likes. 200 likes నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎస్, ఈ రోజు నుంచి DSCతో సంబంధం లేకుండా అది రేపు ఈ నెల లాస్ట్కి అని నాకు ఇన్ఫర్మేషన్ ఉంది. ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ ఈ నెల లాస్ట్ మీకు ఈ ఫస్ట్ వీక్లో అట్లా ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, దాని ముందైనా DSC గ్యారంటీ, అన్డౌటెడ్లీ షూర్. కాబట్టి DSC అనే, ఎందుకంటే ప్రభుత్వానికి ఎమ్మెల్సీ ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రభుత్వ అభ్యర్థి ఓడిపోతే మరి షేమ్ఫుల్ కదా. సో ఆ ఉద్దేశంతో అయినా మీకు DSC నోటిఫికేషన్ ఇస్తాడు. పాపం మీరు చాలా చాలా కష్టపడుతున్నారు. I will support always to you. మీకు నేను ఎప్పటికీ సపోర్టు, నా సపోర్ట్ ఉంటాను ఉంటుంది anupublication టీం తరఫున. కాబట్టి మీరందరూ కూడా ఇంకోటి కూడా చెప్తున్న సందర్భంగా, ఏం సబ్జెక్టులకు వెళ్ళబోయే ముందు చంద్రబాబు నాయుడు స్ట్రాటజీ మేము DSC రాసినప్పటి నుంచి చూస్తున్నామండి. ముందు చెప్పరు, మనమందరం రాదు అన్నప్పుడు DSC వస్తుంది. Please remember this point. DSC రాదు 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 అన్నప్పుడు DSC వచ్చేస్తుంది, అన్డౌటెడ్లీ షూర్. మేము 2000 DSC రాదు అనుకున్నాం, ఇలాగే జరిగింది. అప్పుడు కూడా అట్లాగే జరిగింది. 2001 మాత్రం మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలే DSC వస్తుంది. 2002లోనే ఇచ్చాడు కాబట్టి, సరే 2000లోనే ఇచ్చాడు కాబట్టి 2001లో DSC రాదు అని అనుకున్నాం మేమందరం కూడా. మేము ఎవరైతే ప్రైవేట్ స్కూల్లో చదువు ఆపేసి ప్రైవేట్ స్కూల్లో చేరేసామో, అన్ఎక్స్పెక్టెడ్గా జూన్ 25 ఆ ప్రాంతంలో 2001 జూన్ 25 ఆ ప్రాంతంలో DSC నోటిఫికేషన్ వచ్చింది, ఒక 25,000 పోస్టులతో. చెప్పలేము. అదేవిధంగా 2022 కూడా ఈ మేము అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని దానికి మేము ఊహించాలి జరిగింది. 2022 ఏప్రిల్ 24న DSC స్టేట్మెంట్ ఇచ్చారు, 30,000 పోస్టులతో నోటిఫికేషన్. కాబట్టి we can't expect DSC అంటే పక్కా. ఎందుకంటే మొదటి సంతకం ఒకటి క్యాబినెట్ అప్రూవల్ జరిగింది, క్యాబినెట్ అప్రూవల్ జరిగింది, అప్రూవల్ అయింది. అదేవిధంగా మొదటి సంతకం. ఇవి చేయకపోతే నమ్మరు, ప్రభుత్వాన్ని నమ్మరు, ఎవరు కూడా నమ్మరు. కాబట్టి రేపా మాప అనేటటువంటి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ ఉంది, ఎట్లా ఇస్తారా చెప్పొద్దు, ఎట్లా ఇస్తారని. ఇప్పుడు ఏదైనా ఒక దానికి అనేక మార్గాలు ఉంటాయి, ఆ మార్గాలు అన్వేషించి నోటిఫికేషన్ ఇవ్వచ్చు. కాబట్టి మీరు ఎవరి మాటలు నమ్మొద్దు, మీ ఫైటర్ మీరు చేయండి, మీ ధర్నాలు మీరు చేసుకోండి, కానీ చదువు మాత్రం ఆపొద్దు. చదువు మాత్రం ఎవరి మాటలు విని చదువు ఆపారు అంటే అయిపోయినట్టే. కాబట్టి ఈ టీడీపీ ప్రభుత్వం యొక్క ఆ స్ట్రాటజీ మాకు తెలుసు కాబట్టి ఆ స్ట్రాటజీకి అనుగుణంగా మీరు రెడీ అయిపోవాలి. దీనిలో భాగంగానే ఎంతోమంది కష్టపడుతున్నారు, 6-7 సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, డబ్బులు అయిపోతున్నాయి, అప్పులు చేస్తున్నారు, గోల్డ్ బ్యాంకులో పెట్టుకుని తనఖా పెట్టుకుని తీసుకొచ్చి చదువుకుంటున్నారు, కోచింగ్ సెంటర్స్ కడుతున్నారు, బుక్స్ మీద ఖర్చు పెడుతున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోవాలా నేను, తెలుగు ఎస్పెషల్లీ తెలుగు మీడియం. సో ఆ ఉద్దేశంతో మేము మీకు SGT, apdsc SGTకి, తెలంగాణ DSCకి మేము మీకు చాలా తక్కువ 9 పుస్తకాలు కేవలం ఈరోజు సాయంత్రం వరకు చూడండి, మా వాళ్ళు చూపిస్తున్నారు. 9 పుస్తకాలను కేవలం ఈ రేటుకి ఇచ్చేస్తాం, 1100కి ఇచ్చేస్తాం. 1100 మాకు దీంట్లోనే పోస్టల్ ఛార్జెస్ పోతాయి, 500 దాకా పోతాయి పోస్టల్ ఛార్జెస్, రేట్లు పెరిగినాయి అన్నమాట. మాకు ఇక ప్రింటింగ్ కాస్ట్, మీరు బాగుపడాలి, మన బుక్ మీ చేతిలో ఉండాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు anupublication ద్వారా ఉద్యోగం రావాలి. నా స్వార్థం అది.
అది నా స్వార్థం. ప్రతి ఒక్కళ్ళు రావాలి, ప్రతి ఒక్కళ్ళు డబ్బులు లేవు అని చదవటం ఆపేయటం ఇవన్నీ ఉండకూడదు. కాబట్టి మీకు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ప్లాన్ చేసి ఈ బుక్స్ని మీకోసం తీసుకొచ్చాము, మీకు అందించే ఏర్పాటు చేస్తున్నాము. ఆల్రెడీ ఎంతగా నిన్న ఆఫర్లు చేస్తున్నారు, రోజుకు ఒక 100-200 మంది చేసుకుంటున్నారు. మీకు ఒక 1000 వరకు నేను ఆఫర్ SGT ఈ 2-3 రోజుల్లో 1000 వరకు నేను ఆశిస్తున్నాను. కాబట్టి మీకు ఈ ఆఫర్ ఎప్పుడైనా అయిపోవచ్చు, ఎప్పుడైనా అయిపోవచ్చు. మాకు 500 వరకు పోస్టల్ ఛార్జెస్ పడతాయి. మిమ్మల్ని మీకు ఇట్లా పోస్టల్ ఛార్జెస్. ఒకవేళ నోటిఫికేషన్ సమయంలో అయితే బుక్స్ దొరకవు కాబట్టి అప్పుడు 2000 అవుతాయి, సెట్ 2000 అవుతాయి. ఎందుకంటే మేము దరిదాపు ఇది 3500 4000 కాస్ట్ ఉన్నటువంటి బుక్స్ టోటల్ సెట్ SGT అప్పుడు ఉంటాయి. కానీ ఇప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోవాలి. కాబట్టి మీ అందరి చేతిలో మన బుక్స్ ఉండాలి. మన బుక్స్ ఉంటే టెక్స్ట్ బుక్స్ ఉన్నట్టే. టెక్స్ట్ బుక్కే రకరకాల గందరగోళంగా ఉంటుంది. దాన్ని క్రోడీకరించి సింప్లిఫై చేసి చక్కగా నీట్గా ఇచ్చాము ఆ బుక్ని. కాబట్టి మేము మీకోసం అందుబాటులోకి తీసుకొచ్చాము. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ గ్రహించి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ ప్రతి ఒక్కరు ఫాలో అవ్వండి, anupublications ఫాలో అవ్వండి, టెస్ట్ రాయండి. టెస్ట్ అద్భుతమైనటువంటి టెస్ట్ ఇస్తున్నాం మేము, మంచి the best test ఇస్తున్నాం. చూడండి, రేపు 29వ తారీఖు టెస్ట్ వస్తుంది, ఈ రోజుతో లాస్ట్ రిజిస్ట్రేషన్. కాబట్టి చూడండి, నెక్స్ట్ SA maths 9 books with postal charges, with postal charges, okay correct, postal charges. SA maths 9 books Telugu medium 1000 1500. వీటిని ఎందుకు 1500 చేశామంటే ఇది ప్రింటింగ్ చిన్న మిషన్ మీద చేస్తాం, కానీ బల్క్గా ప్రింటింగ్ తక్కువ కాస్ట్ పడుతుంది. ఈ కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయని పేపర్ క్వాలిటీ చాలా బాగా వస్తుంది అనమాట. చాలా ఎక్స్ట్రా A4 paper క్వాలిటీలో వస్తుంది అనమాట. సో దాని సైజ్ కూడా ఎక్కువ, అదేవిధంగా దాన్ని పోస్ట్ చేసినప్పుడు దాని బరువు కూడా ఎక్కువ. కాబట్టి అందువల్ల మీరు అర్థం చేసుకోవాల్సింది కొంచెం దీని కాస్ట్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మీరు మీకు పంపిస్తున్నారు చూడండి, వీటికంటే వీటి పేపర్ కంటే ఈ పేపర్ బాగా థిక్నెస్ ఉంటుంది అనమాట. మేము నోటిఫికేషన్ అప్పుడైతే బల్కగా వేస్తాం, కానీ ఇప్పుడు మీకు అందరికి ఒక 500, 300, 400 ఇట్లా కొట్టించేసేసి మీకు కావాల్సిన కొట్టేసి దీని మీద ఇస్తున్నాం అనమాట. 9 books SA maths up to inter, up to inter. ఇదేమో అప్ టు 10th SGT. ఇంకా ఇలాంటి బుక్స్ మీ ఎవరి దగ్గర దొరకవు, ఎవరి దగ్గర ఉండవు, ఉండకూడదు కూడా, ఉండవు. ఇలా క్వాలిటీగా ఇచ్చినటువంటి బుక్స్ వర్క్ బుక్స్తో సహా ఎవరి దగ్గర ఉండవు. అదేవిధంగా ఫిజికల్ సైన్స్ 7 బుక్స్ 1000 రూపాయలు. SA Telugu 500కి ఇచ్చేస్తున్నాం. SA Telugu కొంచెం ఇవి 5 బుక్స్ కాబట్టి 500కి ఇచ్చేస్తున్నాం. నెక్స్ట్ SA social వీటిని కూడా ఎవరు 2000 రూపాయలు, యాక్చువల్లీ 2000 రూపాయలు SA Telugu medium.
సోషల్ 1100కి ఇచ్చేస్తున్నాం ఈరోజు సాయంత్రం వరకు, సాయంత్రం 6-7 గంటల వరకు 1100కి ఇచ్చేస్తున్నాం. SA biology with postal charges 7 books up to inter అన్ని కూడా స్కూల్ అసిస్టెంట్ మా దగ్గర అప్ టు ఇంటర్, ఇంటర్ సపరేట్గా ఉంటాయి, ఇంటర్ సపరేట్గా ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా సంకోచించొద్దు. మిగిలిన చోట్ల ఇంటర్ సపరేట్ ఉండవు. 6th to 10th level intermediate అని ఇస్తారు, దానివల్ల ఉపయోగం లేదు, నిల్లు. ఇంటర్ సపరేట్గా ఇచ్చినప్పుడే ఉపయోగం ఉంటుంది. కాబట్టి 1500. SA English 700. Next AP DSC English medium books. English medium books, మరి ఇంగ్లీష్ మీడియం చాలా వర్క్ ఖర్చుతో కూడుకున్నటువంటి అంశం, చాలా స్ట్రెయిన్ అవ్వాలి. సో దానివల్ల ఇంగ్లీష్ మీడియం కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. వీటిని కూడా చిన్న మిషన్ మీదే, మంచి క్వాలిటీతో చిన్న మిషన్ మీదే మీకు ఏర్పాటు చేశాం. 2000 రూపాయలు SGT 9 books, 7 books SA maths up to intermediate 1800, SA physics up to intermediate 7 books 1800. అదేవిధంగా SA social 9 books 2000, SA biology 7 books with postal charges 1800. So these are the English medium. English medium order ఇచ్చిన ఒక 3-4 రోజుల్లో మీకు బుక్స్ వస్తాయి. ఇంకా ఒకవేళ పాత వాళ్ళకి పెండింగ్ ఉంటే ఒకసారి ఫోన్ చేయండి, మీరు ఇబ్బంది పడద్దు. ఎవరికి పెండింగ్ ఉన్నా మేము పంపించే బాధ్యత మేము తీసుకోం. ఒకవేళ లేట్ అవ్వచ్చు, ఇప్పుడు బుక్స్ వచ్చినాయి కాబట్టి ఇంతకుముందు మీకు లేట్ అవ్వచ్చు. ఎవరికి పెండింగ్ ఉన్నా మీరు ఆఫీస్కి కాల్ చేస్తే వాళ్ళు రాసుకుంటారు, మీకు ఇమీడియట్గా పంపిస్తారు. ఓకేనా? సో ఇది English medium. Next Telangana books కూడా ఇస్తున్నాం. SGT school assistant రాలేదు ఇంకా. చూడండి, స్కూల్ అసిస్టెంట్ కూడా ఎక్స్ట్రాడినరీ తయారవుతున్నాయి. 1200 SGT Telangana అంటే 3 బుక్స్ మేము చిన్న మిషన్లో ప్రింట్ తీసిస్తున్నాము, మీకు ఇబ్బంది కలగకోకుండా. సో ఆ ఉద్దేశంతో 1200. అదేవిధంగా SGT English medium 1500, test series 200, అక్కడ ఏపీ కూడా 200. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం టెస్ట్ సిరీస్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సో ఇది మీకు మంచి అవకాశం, ప్రతి ఒక్కళ్ళు రాసుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఇప్పటి నుంచే. ఎందుకంటే 2000 3000 అప్పుడు ఏం కొంటారు, అప్పుడు కొనాలంటే చాలా ఇబ్బంది, దొరకపోవచ్చు. నా సలహా ఏంటంటే ఎప్పటి నుంచే మీరు తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి, మీరు తీసుకుని మీ దగ్గర పెట్టుకోండి. దీంట్లో బలవంతం ఏమీ లేదు. మీరు సివిల్స్ రాసేవాళ్ళు కానీ గ్రూప్స్ రాసేవాళ్ళు కానీ ఏం చేస్తారంటే సంవత్సరం ముందే బుక్స్ గ్యాదర్ చేసుకుంటారు, ఆ రిసోర్సెస్ అన్నీ గ్యాదర్ చేసుకుంటారు. మనం ఏం చేస్తాం, DSC పిల్లలు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత గ్యాదర్ చేసుకుంటారు. సో దానివల్ల మీరు ఫెయిల్యూర్ అవుతున్నారు, మీరు ఫెయిల్యూర్ అవుతున్నారు. మీరు సక్సెస్ అవ్వాలి అంటే మీరు ఇప్పటి నుంచే, అది రేపా మాప ఏపీ DSC అనేది ఆగదు, టైం అయితే ఉండదండి. జూన్లో పంపించాలని చూస్తున్నారు కాబట్టి నెల 45 డేస్ ఇచ్చినా ఆశ్చర్యం లేదు, మీరు అడగడానికి అవకాశం లేదు. ఎందుకంటే నవంబర్ ఎండింగ్లోనే సిలబస్ ఇచ్చాడు, అందువల్ల మీరు అడగటానికి అవకాశం లేదు. apdsc పిల్లలు అడగటానికి అవకాశం లేదు గవర్నమెంట్ని. మీ జాగ్రత్తలో మీరు ఉండండి. సంవత్సరానికి ఎప్పుడో వస్తుంది, మళ్ళీ ఈ DSC మిస్ అయిందంటే మళ్ళీ నెక్స్ట్ DSCకే సంవత్సరానికి. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఎగ్జామ్ అయితే ఏప్రిల్ మేలో ఉంటుంది మ్యాక్సిమం. రేపమ్మాప ఈ నెల లాస్ట్ కానీ లేదా ఫస్ట్ వీక్లో కానీ మీకు మంచి న్యూస్ రావడానికి అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. నేను రేపు ఎక్స్పెక్ట్ చేస్తున్నా కనీసం 25,000 మంది అభ్యర్థులు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను టెస్ట్ సిరీస్కి, మెగా టెస్ట్ రాయటానికి. కాబట్టి ఒకవేళ మీరు ఒక అతను నాకు ఫోన్ చేశాడు పొద్దుని, సార్ కాపీ కొడుతున్నారు అని ఫోన్ చేశాడు. కాపీ కొట్టుకుంటే మీరు నష్టపోయేది మీరే. మేము ఒకవేళ ప్రైజ్ మనీ కోసం కాపీ కొడితే మేము ఒకటే ఇస్తాం. మేము లాటరీ వేసి ఇద్దరికి ఒకే మార్కులు వచ్చినానుకో, లేదా 10 మందికి ఒకే మార్కులు వచ్చినానుకో, మీ పేర్లు చూపించి ఎవరైతే పేర్లు చూపించి మేము బాక్స్లో వేసేసి లాటరీ తీస్తాం. ఏది పైకి కిందకి ఇట్లా తిప్పేసి లాటరీ చేస్తాం. కాబట్టి మీరు కాపీ కొడటానికి కాపీ కొట్టుకుంటే నష్టపోయేది మీరే. కాపీ కొడితే నష్టపోయేది మేమే, మీరే. మేమే నష్టపోము. మేము కీ అయితే ముందేమో, ఆల్రెడీ మీరు దాంట్లో సబ్మిట్ చేసిన వెంటనే కీ వస్తుంది. కాబట్టి కాపీ కొట్టుకోకుండా మీరు ప్రూవ్ చేసుకోండి. నెక్స్ట్ SGT అభ్యర్థులందరూ కూడా రేపు రాసిన తర్వాత రేపు live ఉంటుందండి. 6 గంటల నుంచి 7 గంటల మధ్య live ఉంటుంది. ఎలా రాశారు, ఎలా రాయాలి చెప్తాను. మళ్ళీ రేపే మళ్ళీ ఎగ్జామ్, నెక్స్ట్ ఎగ్జామ్ అనౌన్స్ చేస్తాం. మీ ప్రకారమే మీ యొక్క సలహా తీసుకుని నెక్స్ట్ ఎగ్జామ్ పేపర్ ఎట్లా ఉంది, ఏంటి, ఎలా రాశారు అనేటటువంటి ఈ live ఎంతమందికి వచ్చింది, ఎవరికి ఎవరికి వచ్చింది, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఎవరికి వచ్చింది, అదేవిధంగా 4 నుంచి 10వ ర్యాంక్ వరకు మీకు బుక్స్ కూడా ఇస్తాం పెట్టారు. అదేవిధంగా 200 ర్యాంక్ వరకు పర్స్పెక్టివ్ విద్యా దృక్పథాలు అవి కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి రేపు live మొత్తం కూలంకుషంగా మీతో నేను డిస్కస్ చేస్తాను. ఇది కంటిన్యూస్ ప్రాసెస్, ఎప్పుడు ఉంటుంది. నెక్స్ట్ తెలంగాణ కూడా ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీరు తెలంగాణ పిల్లలు కూడా రాసుకోవచ్చు, తెలంగాణ పిల్లలు కూడా రాసుకోవచ్చు. కాబట్టి 10 రూపాయలు, కేవలం 10 రూపాయలు అంటే అనుకోవచ్చు, సార్ మీరు 20,000 రాస్తే 20 ఇంటూ 10 కదా, మరి 20,000 రూపాయలు వస్తాయి కదా, మాకు ఇచ్చే తక్కువ కదంటే దాంట్లో కండక్ట్ చేయడానికి కానీ క్లాస్ ప్లస్లో దాదాపు యాప్లో మీకు ట్యాక్స్ పోతుంది బాగా, 10% 20% ట్యాక్స్ వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇంక చాలా ఖర్చులు ఉంటాయి.
మరి ఆథర్స్ పేపర్స్ తయారు చేయడానికి ఆథర్స్ బిట్లు తయారు, మంచి నేనే ఆషామాషా బిట్లు తయారు చేయండి, మంచి పేమెంట్లు ఇచ్చి మంచి నిష్ణాతులైనటువంటి ఆథర్స్ని చూజ్ చేసి బిట్టుకి ఎంత ఇస్తాం. కాబట్టి అవన్నీ ఉంటాయి, ఆ ఖర్చులన్నీ ఉంటాయి. మాకేం వద్దు, మీరు రాయాలి. మన బుక్స్ మీ దగ్గర ఉంటే ఆటోమేటిక్గా రాస్తారు. మీరు anupublications బుక్స్ మీ దగ్గర ఉంటే దాన్ని ఆటోమేటిక్గా రాసేస్తారు. చూడండి రేపు ఎట్లా ఎంతమంది రాస్తారు చూద్దాం, నాతో ఎంతమంది కాంటాక్ట్లో ఉంటారు రేపు live లో. live లో కానప్పుడు రాసేవాళ్ళు 20 మంది, కానీ live లో రావాలి, మొత్తం మ్యాక్సిమం రావాలి live లోకి. రేపు నోటిఫికేషన్ వస్తుంది మీ అందరు కూడా. రేపు live 6 గంటల నుంచి 7 గంటలకి ఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ live ఉంటుంది, ప్రతిరోజు live ఉంటుంది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ రేపు 3వ తారీఖు పెట్టాము, అందరికీ అన్ని స్కూల్ అసిస్టెంట్లు రాసుకోండి. పేపర్ బాగా సెట్ చేపిస్తున్నాం, ఎక్స్టర్నల్గా సెట్ చేపిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా బాగా చదవండి, బాగా రాయండి. సో ఇది విజేత అనేటటువంటి టెస్ట్ మీద పేరు మీదుగా మేము శ్రీ anupublications విజేత, విజేత, విజేత అంటే ఎవరైతే విజయాన్ని సాధిస్తారో, ఈ ఎంతమంది 10,000 మంది రాసినా, 20,000 మంది రాసినా, 10 మంది రాసినా, 5గురు రాసినా దాంట్లో విజేతను ఎంపిక చేస్తాం. మా చేతులు ఏం లేదు, ఆటోమేటిక్ సిస్టమ్ తీసుకుంటుంది అన్నమాట. కాబట్టి నాతో ఫోన్లో మాట్లాడాలి విజేతలు ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు నేను ఫోన్లో మాట్లాడతాను. ఇంకా మిమ్మల్ని బాగా ఇంకా నెక్స్ట్ ఏంటి లోపాలు, టెస్ట్ వల్ల లోపాలు మూల్యాంకనం అంటారు చూసారు, సిసి విధానం. దానివల్ల పిల్లవాని యొక్క లోపాలని అసెస్మెంట్ చేయటం, బయటికి తీయటం, నెక్స్ట్ ఎగ్జామ్లో ఈ లోపాలు రాకుండా చేయటం. ఓకే, ఇది నెక్స్ట్ కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. ముజఫర్ ఎవరు ముసిప్ అనేటటువంటి క్యాండిడేట్ పెట్టాడంట నిన్న. అనవసరంగా మీరు ఇతనికి లీగల్ నోటీసు వెళ్తుంది, తిట్టి పెట్టాల్సిన అవసరం ఏముంది? నీకు ఇష్టం లేకపోతే వెళ్ళిపో, ఇష్టం లేకపోతే చూడు. మాకు సైబర్ కేసు చిక్కుంటారు. ఇప్పుడు సపోజ్ ఇతను నేను ఏమనుకుంటానంటే వేరే పబ్లికేషన్ ఎవడో పెట్టేస్తున్నాడో అనుకుంటున్నాను నేను. వాడు బాగానే ఉంటాడు చక్కగా, నా ఏసీ రూమ్లో కాళ్ళు పైకి ఎత్తి చక్కగా పడుకుంటాడు, నీకు ఇతనికి డబ్బులు ఇచ్చేసి తిట్టి దానివల్ల ఉపయోగం లేదు. ఇంతకుముందు ప్రభుత్వంలో ఉన్న తిట్టిన వాళ్ళంతా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో చూడండి, ఎలా ఉందో. రోడ్డు మీద రావాలంటే భయంగా ఉంది. మీకేమనంటే దమ్ముంటే సబ్జెక్ట్ అడగండి, ఆ విధంగా పెట్టండి, ఈ విధంగా పెట్టండి, నా ఎమ్మటి పడండి. మీరు ఎవరైనా ఆ విధంగా ఈ ముజఫర్ పబ్లికేషన్ లాగా వేరే పబ్లికేషన్ లాగా కామెంట్ కానీ బూతులు తిడుతూ పెడితే లీగల్గా మాకేం అబ్జెక్షన్ లేదు, మా లీగల్ టీము ఉంటుంది, సైబర్ కేసు కింద ఫైల్ చేస్తారు. మీరు మార్చి మార్చి పెట్టినా దొరుకుతారు. మీరు మిమ్మల్ని రప్పిస్తాం ఇక్కడికి. ఎందుకు నీకు అంత తిట్టాల్సిన అవసరం ఉంది? నీ ఏమన్నా డబ్బులు ఎగ్గొట్టామా? లేదా నీకు ఏమైనా కొనపోతే నన్ను కొనలేకపోతే నువ్వు దరిద్రుడు అయితే నాకు ఫోన్ చేయి, నీకు కావాలంటే ఏమైనా బుక్స్ వీడియోస్ ఇస్తాను, చదువుకోలేకపోతే ఫ్రీగా వితౌట్ కాస్ట్. ఇప్పుడు మనం చదువుకున్న సమాజంలో నాగరికత సమాజంలో ఉన్నాం. ఎవరో ప్రేరేపించి ఎవరో డబ్బులు ఇచ్చి ఏడవలేక ఎందుకు అలా? దయచేసి మిగిలినటువంటి వాళ్ళు మంచి కామెంట్ పెట్టమాకండి. అసలు మీకు కామెంట్ పెడితే ఇష్టం లేకపోతే పెట్టమాకండి. కామెంట్ ఒకవేళ మేము ఆఫ్ చేసుకోవచ్చు, కానీ మేము ఆఫ్ చేయం. ఎందుకంటే మీ భావాలు కానీ మన డెమోక్రటిక్ భావాలు మాకు రావాలి. మాలో ఏమైనా లోపాలు ఉంటే చెప్పండి. మా బుక్లో ఏమన్నా ఇంకా మీ సలహాలు అయితే ఇవ్వండి, ఇంకా దాన్ని కూడా పరిగణలో తీసుకోండి. వీడియోలో ఏమైనా సలహాలు అయితే ఇవ్వండి, డెవలప్ చేద్దాం. ఎవరు కూడా పుడతానే నిష్ణాతులు కాదు, నాలో కూడా లోపాలు ఉంటాయి. ఆ లోపాలు ఇప్పుడు ఈ 20 సంవత్సరాల నుంచి 15-20 సంవత్సరాల నుంచి ఎన్నో లోపాలు సవరించుకుంటూ ఈ స్థాయికి వచ్చాం. కాబట్టి దయచేసి నా ఫాలోయర్స్కి నేను చెప్తున్నాను, ఎవరు కూడా సైబర్ నేరాల్లో చిక్కుకోకండి. వాడిని మాత్రం వదలం. మా లీగల్ సెల్ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా? మాకు ఒక 10 మంది లాయర్స్ లీగల్ సెల్ మాకు టీం ఉంటుంది. మేము అన్నీ ఇవ్వం, చిన్న చిన్న పట్టించుకోం. ఇలా బూతులు తిడుతూ ఎవరైనా పెడితే నువ్వు బూతులు తిడటానికి కారణం ఏంటో అడుగుతాను. నీకు ఏమైనా బుక్స్ రాలేదా? రాలేదు చెప్పు. నీకు ఒకవేళ బుక్స్ రాకపోతే నీ అమౌంట్ రిఫండ్ చేస్తాం. నువ్వు ఎందుకు తిట్టాలి? నువ్వు ఫస్ట్ ఎక్స్ప్లెనేషన్, నువ్వు విజయవాడ రావాలి, కోర్టుకు అటెండ్ కావాలి. Thank you.